నమస్కారం. వర్షం పడినప్పుడు వచ్చే మట్టివాసన చాలా మందికి ఇష్టమే. కాని కొంతమందికి మాత్రం ఎప్పుడూ మట్టివాసన చూడాలని లేదా మట్టి తినాలని విపరీతమైన కోరిక కలుగుతుంది. ఇది చాలా వింతగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఏదైనా ఆరోగ్య సమస్య ఉందా? ఈరోజు మనం ఈ మట్టివాసన చూడాలనిపించడం వెనుక గల కారణాలు మరియు అది ఏ లోపాన్ని సూచిస్తుందో వివరంగా తెలుసుకుందాం. ఈ అసాధారణ కోరిక మన శరీరం మనకు ఇస్తున్న ఒక రకమైన సంకేతమా? రండి చూద్దాం. సాధారణంగా తినకూడని లేదా వాసన చూడకూడని వస్తువుల పట్ల విపరీతమైన కోరిక కలగడాన్ని వైద్య పరిభాషలో పైకా, పాయ్కా అంటారు. ఇది మట్టి, సుద్ద, ఐస్, కాగితం వంటి వాటిని తినాలనిపించడం లేదా వాటి వాసన చూడాలనిపించడం రూపంలో ఉండవచ్చు. గర్భిణీ స్త్రీలు మరియు చిన్నపిల్లల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా మట్టి లేదా బంకమట్టి వాసన చూడాలని లేదా తినాలని బలమైన కోరిక కలుగుతుంటే అది శరీరంలో ఐరన్ లోపాన్ని అంటే రక్తహీనతను, అనెమియా సూచిస్తుంది. ఐరన్ తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి వింత కోరికలు కలగవచ్చని అనేక అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఐరన్ లోపం వల్ల శరీరంలోని కణాలు సరిగా పనిచేయవు. దాని పర్యవసానంగా ఇలాంటి అసాధారణ కోరికలు తలెత్తుతాయి. కాబట్టి మీకు లేదా మీకు తెలిసిన వారికి ఇలా ఎప్పుడూ మట్టివాసన చూడాలని లేదా మట్టి తినాలని విపరీతమైన కోరిక అనిపిస్తుంటే దాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. ఇది శరీరంలో ముఖ్యమైన పోషకాల లోపానికి, ముఖ్యంగా ఐరన్ లోపానికి సంకేతం కావచ్చు. వెంటనే ఒక మంచి వైద్యుడిని సంప్రదించి రక్త పరీక్షలు చేయించుకోవడం మంచిది. వైద్యులు ఈ సమస్యకు అసలు కారణం ఏంటో నిర్ధారించి సరైన చికిత్స లేదా పోషక సప్లిమెంట్లను సూచిస్తారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మరిన్ని ఆరోగ్య సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.